దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి నామములో విశ్వవాణి కుటుంబ పక్షాన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి గ్రంథముల నుంచి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం నుంచి పద్నాలుగు, పదహైదు, పదహారు వచనాలు మనం చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్య పరిచర్యలోనికి మనం ముందుకు వెళ్దాం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరిచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన ఆధిక్యతకై నీకు స్తోత్రాలు, మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాం. మా శ్రోతలు అందరూ కూడా వాక్యాన్ని వింటూ ఉన్నారు. ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి. వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనసును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మీ రాకుడు కొరకై మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని సంగమై లేఖనములు మనం గమనిస్తే సీయోను అనేటువంటి మాట మనం చూస్తుంటున్నాం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పట్టణాల గురించి తెలియజేస్తున్నాడు. దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నన్ను మర్చిపోయాడు, ఇక నేను ఏం చేద్దును అనేటువంటి మాటను ఈ పట్టణం అంటుంది. ఈరోజు చాలామంది వ్యక్తులు కూడా ఇలాగే అంటున్నారు, ప్రభు నన్ను మర్చిపోయాడు, ప్రభు నన్ను విడిచిపెట్టాడు, నేను ఒంటరి వాడిని అయిపోయా, ఇక నేను ఏం చేయలేను అన్నటువంటి ఒక భయాందోళనలకు వారు గురవుతూ ఒక చింతలోనికి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. కానీ ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాట యెషయా ప్రవక్తతో చాలా క్లియర్గా మాట్లాడుతున్నాడు. మనం పదహైదవ వచనాన్ని మనం గమనించినట్లయితే చూడండి, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను. దేవుడు ఒక వాగ్దానాన్ని మనకు చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి బిడ్డను మరుచున, మరుస్తారా? నిజంగా తల్లి గురించి మనం ఆలోచన చేసినట్లయితే తన భర్తనైనా మరుస్తుంది, తన బంధువులు మరుస్తుంది, తన స్నేహితులు మరుస్తుంది, తర్వాత ఇంకొకరు ఇంకొకరిని ఎవరినైనా మరుస్తుందేమో, కానీ తన గర్భములో పుట్టిన బిడ్డను మాత్రం మరవదు. కనీసం తనకు తిండి లేకపోయినా పర్వాలేదు, తన బిడ్డకు భోజనం పెట్టాలని, తిండి పెట్టాలని, తనకు లేకున్నప్పటికీ ఇవ్వాలనుకుంటుంది. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ పట్టణం అంటుంది దేవుడు నన్ను మర్చిపోయాడని.
పిల్లలు, దేవుడు మర్చిపోడు, దేవుడు మర్చేవాడు కాదు, విడిచేవాడు కాదని దేవుని వాక్యం మనకు చాలా స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంది. వింటున్నటువంటి శ్రోతలందరూ కూడా మీరు గమనించాల్సినటువంటి మాట ఏంటంటే, దేవుడు మరిచేటువంటి వాడు కాదు. ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకంలో సమస్తము కూడా సృష్టించి తర్వాత నిన్ను నన్ను చేశాడు. నిన్ను నన్ను ఆయన అరిచేతిలో చెక్కుకున్నాడని తెలియజేశాడు. చూడండి, చాలామంది మునుపటి ఉన్నటువంటి వారు వారి చేతులకి కొన్ని స్టిక్కర్స్ లేదా కొంచెం రాయించుకుంటూ ఉంటారు. అది ఎప్పటికీ కూడా ఆ ముద్ర పోదిక. అలాగనే మరి మన ప్రభు కూడా మనలందరినీ తన అరిచేతిలో చెక్కుకున్నాడు. అరిచేతిలో చెక్కుకొని ఆయన మనల్ని మరవలేదన్నటువంటి మాటను ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉంటున్నాడు. సో ఈ లేఖనంలో మనం గమనిద్దాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వరకు మనం చదువుకుంటే అక్కడ ఒక మాట ఉంటుంది. సో మీలో మనుషులు ఎవరైనా తన యొక్క బిడ్డలు రొట్టెని అడిగితే రాతినిస్తాడా? ఇవ్వడు కదా. చేపను అడిగితే పామునిస్తాడా? ఇవ్వడు కదా. ఇవ్వు కదండి. మనము మన బిడ్డలకు మంచి ఇవ్వాలని చూస్తాం, వాడు గొప్పగా ఉండాలనే చూస్తాం, వానికి ఇంకా ఎక్కువగా మనం ఏదైనా వాడు అడిగిన వాటికంటే ఎక్కువగా ఇవ్వాలనుకుంటాం. అయితే మీ పరలోకపు తండ్రి వాటికంటే ఎక్కువగా ఇంకా మిమ్మల్ని ఇవ్వాలని ఆశిస్తున్నాడనేటువంటి మాట మనం చూస్తున్నాం. అంటే మన పరలోకపు తండ్రి మనకంటే ఎక్కువగా చింతించే వాడే ఉన్నాడు మన బిడ్డల నిమిత్తమై, మన నిమిత్తమై ఆయన ఆలోచించేటువంటి వాడే ఉన్నాడని దేవుని వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియజేయబడుతుంది. ప్రియమైన దేవుని సంగమ, కాబట్టి ప్రభు ఇక్కడ మనకు ఆ తెలియజేస్తున్నటువంటి మాట, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదురేమో కానీ అన్నాడు. నిజంగా కొంతమంది తల్లులు ఈరోజు మనం చూస్తున్నాము, చిన్నపిల్లలు మరి వారు పుట్టినప్పుడే వారిని తీసుకొని ఎక్కడో చెత్తబుట్టలో ఇవ్వడము, లేకపోతే ఎక్కడో అమ్మేయడము, ఇలాంటివి మనం చూస్తాం. కానీ ఈ లోకములో ఉన్నటువంటి వారైనా మరుస్తారేమో కానీ నేను మిమ్మల్ని మరువను అనేటువంటి మాట మనం చూస్తుంటున్నాం. ఆయన మరువక విడవక ఉండేటువంటి దేవుడని దేవుని వాక్యంలో మరొకసారి మనము చూస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందుకొరకే చూడండి, నిర్గమకాండం మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం గమనించినప్పుడు, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని, పనిలో తమను కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారు దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. వారు దుఃఖము నాకు తెలిసే ఉంది, వారు మొరపెట్టినటువంటి మొరను నేను విని ఉన్నాను అంటున్నాడు. మన దేవుడు వినే దేవుడు, చూసే దేవుడు, మాట్లాడే దేవుడు. మన దేవుడు మనతో ఉండేటువంటి దేవుడు. ఆయన చేసినటువంటి ఆ ప్రామిస్ ఏదైతే ఉందో, మన పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని తన ప్రజలను మోషే నాయకత్వంలో నుంచి బయటకు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ప్రభు మనల్ని ఎన్నడూ మరవలేదు.
ఈరోజు ఎవరైనా నన్ను మర్చినారని మీరు బాధపడుతుంటే దేవుడు మరవలేదని చెప్తున్నాను. నీ బంధువులు మర్చినా, నీ స్నేహితులు మర్చినా, నీ తల్లిదండ్రులు మర్చినా దేవుడు నిన్ను మరవలేదు, నిన్ను ఆయన ఎన్నడూ కూడా విడవలేదు అన్నటువంటి మాటను మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తుంటున్నాను. ఆ మాటను మనం గమనించినట్లయితే మరి లేఖనములో మనం చూస్తాం. ప్రియమైన దేవుని సంఘం, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయములో ఐదు ఆరు వచనాలు మనం గమనించినట్లయితే ఇక్కడ పౌలు గారు ఈ మాటను హెబ్రీ సంఘానికి తెలియజేస్తూ ఉంటున్నాడు. చూడండి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. మనల్ని విడవని దేవుడు ఎడబాయినటువంటి దేవుడుగా మనకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనలను దేవుడు విడవక ఆయన కాపాడేటువంటి దేవుడు, కునుకక నిద్రపోక ఆయన కాపాడేటువంటి దేవుడై ఉన్నాడని ప్రభునామములో నేను మనం చేస్తుంటున్నాను. మనమే అనేక పర్యాయములు ప్రభును మరుచుతున్నాం. మనమే అనేక పర్యాయములు ప్రభును విడిచిపెడుతూ ఉన్నాం. లోక ఆశల కొరకై, లోకములో ఉన్నటువంటి సుఖాల కొరకై మనం ఆశ కలిగి మనము ప్రభును మర్చిపోతున్నాం. ప్రభుకు చేసిన ప్రామిసులు మర్చిపోతున్నాం. ప్రభుకు చేసినటువంటి వాగ్దానాలు మర్చిపోతున్నాం. ప్రభుతో మనము జనవరి ఫస్ట్ లేదా డిసెంబర్ ముప్పై ఒకటి చేసిన ఆ యొక్క తీర్మానాలు మనం మర్చిపోతూ ఉన్నాం. ప్రభా, నేను నీ పరిచర్యలో ఉంటా, ప్రభా నీ సన్నిధిలో నేను గడుపుతా, ప్రభా నేను నీ కొరకు సాక్షిగా జీవిస్తానన్నటువంటి మాటలను మనం మర్చిపోతున్నాం. నిజంగా ప్రియులారా, మనం మర్చిపోతున్నాం, దేవుని పనిని మర్చిపోతున్నాం. మర్చిపోయి అనేక రీతులుగా లోకంలో ఉన్నటువంటి వాటి గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అందుకే యిర్మీయా ప్రవక్త ఒక మాట అంటాడు. రెండవ అధ్యాయములో ఇక్కడ మనం గమనించినట్లయితే ముప్పై రెండవ వచనంలో ఒక మాట తెలియజేస్తున్నాడు. చూడండి, కన్యక తన ఆభరణములు మర్చునా, పెండ్లి కుమారి తన వడ్డాణమును మర్చునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చి ఉన్నారు. ఎన్ని దినాలంట? లెక్కలేని దినాలు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. మీరు ఎన్ని రోజులు మర్చిపోయారు దేవుణ్ణి? ఎన్ని రోజులైంది నువ్వు వాక్యమును చదువుక? ఎన్ని రోజులైంది నువ్వు ప్రార్థన చేయక? ఎన్ని రోజులైంది నువ్వు మందిరానికి వెళ్ళక? నువ్వు మర్చిపోయావు. ఇక్కడ అంటాడు, కన్యక తన ఆభరణములు మరుచునా? మరుస్తుంది ఆ కన్యక? తనకు పెట్టుకోవాల్సినటువంటి ఆభరణాలు, అలంకరించుకోవాల్సినటువంటి ఆభరణాలు మరుస్తుందా? మరువదు. పెళ్లి కుమార్తె తన వడ్డాణను మరుస్తుందా? మరువదు. కానీ నా ప్రజలు, ఎవరు ప్రజలంట? నా ప్రజలండి, రక్షింపబడినటువంటి వారు, మారుమనసు పొందినటువంటి వారు, బాప్తిసం తీసుకున్నటువంటి వారు, ప్రభువా నీకు సాక్ష్యంగా నేను ఉంటాను అని చెప్పినటువంటి బిడ్డలు అనేక మంది దేవుణ్ణి మరిచినటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, వాళ్ళు మరుచిరి అన్నటువంటి మాటను మనం ఈ లేఖనంలో చూస్తున్నాం. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడైతే మరవలేదు, దేవుడైతే విడవలేదు, ఆయన విడవని ఎడబాయినటువంటి దేవుడుగా ఉన్నాడని మనం ఇందాక లేఖనములో మనం చదివాం. ఆయన మర్చిపోయేటువంటి దేవుడు కాదని తెలియజేశారు. నూట ఆరవ కీర్తన పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి.
ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనక పోయిరి, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి. దేవుని కార్యాలను వెంటనే మర్చిపోయేటువంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తులము మనుషులమైనటువంటి మనం ఆయన చేసినటువంటి మేలులు మర్చిపోయాం. ఇశ్రాయేలు వారు ఐగుప్తులో పది తెగుళ్ళు కలుగజేసి అక్కడి నుంచి వారిని బానిసత్వంలో విడుదల చేసి తీసుకుని వచ్చాడు. ఎర్ర సముద్రం అడ్డం వస్తే ఆ దాన్ని కూడా పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించాడు. అరణ్యములో వారికి ఆహారమును సమకూర్చాడు. అరణ్యములో ఆరు లక్షల కాలబలకు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరు లక్షల కాలబలానికి ఆహారాన్ని అనుగ్రహించాడు. ఆరు లక్షల కాలబలం తాగడానికి నీళ్ళు ఇచ్చాడు దేవుడు. వారికి పగులు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు తోడై ఉన్నాడు. వారికి కావలసిన ప్రతిది కూడా సమకూర్చితే వారు దేవుణ్ణి మర్చిపోయారు. ప్రియులారా, ఒకప్పుడు మన స్థితి కూడా లేని స్థితిలో ఉండి ఇప్పుడు సంపన్న స్థితిలోనికి వెళ్ళిన తర్వాత మనం దేవుణ్ణి మర్చిపోతున్నామేమో ఒక చూడండి. సమృద్ధిగా మనకు కలిగిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నామేమో. అన్నీ నాకు బాగున్నాయిలే అని ఇప్పుడు నువ్వు దేవుణ్ణి లెక్క చేస్తలేదేమో. మోకరించడానికి నీకు సమయం లేకుండా పోతుందేమో. మందిరానికి వెళ్ళడానికి నువ్వు బిజీ పర్సన్గా అయిపోయావేమో. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, నన్ను నేను పరీక్షించుకోవాలి. నా జీవితం దేవునికి సమీపంగా ఉందా? దేవుడు చేసిన మేలుని మర్చిపోయానా అన్నటువంటి దాన్ని మనము గమనించాలని ప్రభునాలు మనం చేస్తుంటున్నాను. కొన్నిసార్లు మనకు బిజీగా ఉన్నప్పుడు, లేదా మనకు ధనం ఎక్కువైనప్పుడు, లేదా మనకు ఇంకొక రీతిగా ఇంకొక రీతిగా అధికార హోదా కలిగినప్పుడు మనము దేవుణ్ణి మర్చిపోతున్నామేమో. దేవుని యొక్క లేఖనం మనకు తెలియచేస్తుంది ఏంటంటే, ప్రియమైన దేవుని సంగమా, నేను నిన్ను మరవలేదు, ఇదిగో నా అరిచేతిలో నేను చెక్కుకున్నాను అంటున్నాడు. సీయోను, నేను నిన్ను మరిచాను నువ్వు అనుకుంటున్నావా? నేను మరవలేదు అంటున్నాడు. సో లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని సంగమ, దేవుని బిడ్డ, చాలా స్పష్టంగా ఆ మాటలు మనకు తెలియచేయబడుతూ ఉన్నాయి. ఈ యొక్క నలభై తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథంలోకి మనం వచ్చినట్లయితే ఆయన పదహారు వచనంలో అంటాడు, చూడుము, నా అరిచేతుల మీద నేను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. నీ ప్రాకారాలు నిత్యము నా ఎదుట ఉన్నాయి. నేను చూస్తున్నా, నీ సరిహద్దులు నేను గమనిస్తూ ఉన్నాను, నేను నేను కాపాడుతూ ఉన్నాను, నిన్ను విడవలేదు, నిన్ను మరవలేదని చెప్పి దేవుడు వాగ్దానాన్ని మనకు చేస్తూ ఉంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో అంటున్నాడు, ఇదిగో నేను సదాకాలం నేను మీకు తోడై ఉన్నానని చెప్పాడు. నిత్యము ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన పరలోకమునకు వెళ్ళినప్పటికీ కూడా ఆయన మనతో ఉండి నడిపించున్నటువంటి దేవుడై ఉన్నాడు అని ప్రభునామములో నేను మనవి చేస్తుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు చేసినటువంటి ఈ ఉపకారములను బట్టి, ఈ మేలులు బట్టి ప్రభు సన్నిధికి మనం రావలసినటువంటి వారమే ఉన్నాం.
లెక్కలేనన్ని సార్లు, ఎన్నిసార్లు మర్చామంట, కౌంట్ చేయడానికి కూడా లేనటువంటి రీతిలో మన ప్రభును మర్చిపోతూ ఉన్నాం. అవునా ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, అలాగున్నామా? ఒకసారి మన ఆధ్యాత్మిక జీవితాన్ని పరీక్షించుకుందాం. భయంకరమైనటువంటి చెడ్డ దినాల్లో, దుర్దినాల్లో, అంతకాలాల్లో, అపాయకరమైన దినాల్లో మనం నడుస్తున్నాము, జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము ప్రభు యొక్క రాకడలో సిద్ధపాటు కలిగి, బుద్ధిగల కన్యకలుగా మెలకువగా కలిగి మనం ఎదురు చూడకపోతే ప్రియులారా, మనము ఈ లోకంలో విడవబడతాం. ప్రభు అయితే మరవలేదు, ప్రభు మాటికి గుర్తు చేస్తున్నాడు, సేవకుల ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు, వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అంతటి కూడా మనకు వాక్యము చాలా సులభతరంగా మనకు దొరుకుతుంది. కానీ దేవుని మాటలు మనం నిర్లక్ష్యం చేస్తున్నామేమో, దేవుని మాటలు మనం పట్టించుకోలేకపోతున్నామేమో, మనం మర్చిపోతున్నామేమో. ఒక్కసారి మనల్ని పరీక్షించుకోవాలని ప్రభునామంలో నేను మనవి చేస్తున్నాను. యేసయ్య మనందరి కొరకు చేసినటువంటి ఆ సిలువ కార్యాన్ని మనం మర్చిపోతున్నాం. ప్రభు మన కొరకు కార్చిన ఆ ప్రశస్తమైన రక్తాన్ని మనం మర్చిపోతున్నాం. ప్రియులారా, వెండి బంగారములంటి క్షయ వస్తువుల చేత మనం విమోచింపబడలేదు. నిష్కలంకను నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తం చేత మనం విమోచింపబడ్డామన్నటువంటి మాటను మనం మర్చిపోకూడదని ప్రభునామంలో మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ప్రభు త్వరగా వస్తున్నాడు. నీవు నేను సిద్ధపడగలిగినట్లయితే ఆయన ఎదుట మనం నిలబడి ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడే సార్వత్రిక సంఘములో మనం చేర్చబడతామని ప్రభునామంలో మనం చేస్తున్నాం. దేవుడు ఈ మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. తలలోంచండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవానికి వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీ ప్రియకుమారుడైన యేసు ప్రభు ద్వారా మరొకసారి ఈ రీతిగా నేను స్తుతించి కృపించినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, మేము నాయన మీ యొక్క పనిని మరిచినటువంటి వారుగా, నాయన మేము నిన్ను నాయన విడిచినటువంటి వారుగా మేము ఉన్నామని వాక్యం ద్వారా మాకు తెలియచేశారు ప్రభువా. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఐగుప్తు నుంచి తీసుకొచ్చినప్పుడు ఇశ్రాయేలు వారు ప్రభువా ఆయన చేసిన కార్యములు వెంటనే మర్చిపోయారు ప్రభువా. అయ్యా, అలాంటి స్వభావం ఇంకా మాలో ఉందేమో. మేము కూడా నువ్వు చేసిన ఉపకారములు, నువ్వు చేసిన మేలు వెంటనే మేము మర్చిపోతున్నామేమో ప్రభువా. అయ్యా, అలాగ మరువక నీ పరిచర్యలో నాయన నీ సన్నిధిలో మేము కనబడ్డానికి నీ కృప దయచేయండి. మేము చేసిన తీర్మానాలను మేము మరొకసారి జ్ఞాపకం చేసుకొని నీ వాక్యంలో మేము ముందుకెళ్ళడానికి ప్రభువా, నీ సన్నిధిలో కనపడడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ భారభరితమైనటువంటి పరిచర్యలో ప్రభు నాయన మేమందరూ కూడా పాలిభాగస్తులై నీ సేవలో ముందుకెళ్ళడానికి కావాల్సిన మీ కృపను మాకు అనుగ్రహించమని, మా కొరకు చనిపోయి తిరిగిలేసి త్వరగా రానైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.